పూజలో దీపారాధన అతి ముఖ్యమైనది. దీపం లేనిల్లు అదృష్టాన్ని ప్రసాదించదు. దీపం వెలిగించడం ద్వారా అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. అందులో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే శుభదాయకం. ఆవు నెయ్యితో ఎలా దీపాన్ని వెలిగించాలంటే, ముందుగా దీపారాధన చేసే కుందుల్ని శుభ్రం చేసి కుంకుమ బొట్టు పెట్టాలి. తరువాత ఆవు నెయ్యిని పోసి దానిలో ఒత్తులు వేసుకోవాలి. కేవలం అగరవత్తులతోనే దీపాన్ని ముట్టించాలి. అగ్గిపుల్లలతో దీపారాధన చేయకూడదు. ముట్టించిన దీపంతో ఇంకొక దీపాన్ని వెలిగించకూడదు. సాయంత్రం పూట లేదా ఉదయం పూట ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. చేతికి అందాల్సిన డబ్బు అందుతుంది. నేతి దీపాన్ని ఇంట వెలిగించటం ద్వారా అప్పుల బాధలు తీరిపోతాయి. లక్ష్మీదేవికి నెయ్యి ప్రీతిదాయకం కావడంతో ఆమెను స్తుతించి ఈ దీపారాధన చేసేవారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇంకా విద్యార్థులు పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలంటే సరస్వతీదేవి ముందు ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే మంచి ఫలితాల్ని ఆశించవచ్చు. స్టీలు కుందుల్లో దీపారాధన చేయకండి. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. ఒక ఒత్తి దీపాన్ని చేయరాదు. ఏకవత్తి శవం వద్ద వెలిగిస్తారు. దీపాన్ని అగరబత్తితో వెలిగించాలి. దీపారాధన చేసేటప్పుడు కుందికి 3 చోట్ల కుంకుమ పెట్టి అక్షింతలు వెయ్యాలి. విష్ణువుకు కుడివైపు ఉంచాలి. ఎదురుగా దీపాన్ని ఉంచకూడదు. దీపం కొండెక్కితే ఓం నమఃశివాయ అని 108 సార్లు జపించి దీపం వెలిగించాలి. పంచలోహాలు, వెండి, మట్టితో చేసిన ప్రమిదల్లో దీపాలు వెలిగించటం శ్రేయస్కరం. అయితే నిత్య పూజకు మట్టి ప్రమిదలు వాడడం మంచిది కాదు. తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య దీపారాధన చేయటం మంగళకరం. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరిస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపాన్ని వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయకూడదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖం, బాధ వంటివి కలుగుతాయి. దీపారాధనకు తామరకాడతో చేసిన ఒత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. తెల్లటి కొత్త వస్త్రం మీద పన్నీరు చల్లి ఎండలో ఆరబెట్టి తరువాత ఆ వస్త్రాన్ని ఒత్తులుగా చేసి దీపారాధన చేసినా కూడా శుభ ఫలితాలు పొందుతారు. అలాగే జిల్లేడుకాయ నుంచి వచ్చిన దూదితో దీపం చేసి వెలిగిస్తే ఇతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా పల్లీ నూనెతో దీపారాధన చేయవద్దు. దీపారాధనకు ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది.
లేదంటే నువ్వుల నూనె వాడినా కూడా మంచిదే. దీపం వెలిగించడానికి ఆముదం ఉపయోగిస్తే దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది. విప్ప, వేప నూనెలు, ఆవు నెయ్యి వంటివి వాడడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. నల్ల నువ్వుల నూనెతో శనీశ్వరునికి దీపారాధన శుభం. అదే ఆవు నెయ్యి, విప్ప, వేప, ఆముదం, కొబ్బరి నూనెల మిశ్రమంతో 41 రోజుల దీపం వెలిగిస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.